వాళ్ళ ఆయనతో కనిపించింది.
ఇప్పుడు ఎక్కడ ఉంటుంది?
ద్వారపుళ్ళు.
ద్వారపూడి. అరే సుబ్బు, అసలు ఏమీ మారలేదురా ఇక్కడ, అలాగే ఉంది మొత్తం.
రే, పల్లెటూరు నుంచి వచ్చినోడు ఫ్లైట్ ఎక్కి తిరగాలనుకుంటాడు, సిటీ నుంచి వచ్చి నువ్వు గుర్రబండి ఎక్కి తిరుగుతున్నావు, సరిపోయిందిరా.
ఏమోరా మళ్ళీ గుర్రబళ్ళు ఎక్కే అదృష్టం ఎప్పటి కలుగుతుందో.
యా
కొన్ని రోజులు పోతే ఒకప్పుడు గుర్రబళ్ళు ఉండేవి అని చరిత్ర పుస్తకాల్లో చదువుకోవాల్సి వస్తుంది.
ఒరే మన నారాయణ మాస్టర్ రా, అదేరా మన బాబులు మాస్టారు.
నారాయణ మాస్టర్ అవునరా. బండి
ఆపు
నమస్కారం మాస్టారు.
నమస్కారం మాస్టారు.
ఎవరు గుర్తుపట్టలా?
నేను సీన్ అండి, వీడు సుబ్బారావు. మీ దగ్గర మేము టెన్త్ దాకా చదివామండి.
ఓహో అలాగా, సంతోషం, శుభం. వయసు అయిపోయింది కదా, గుర్తుకు రావట్లా. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
నేను హైదరాబాద్లో యాడ్ ఏజెన్సీలో పనిచేస్తున్నానండి. వీడు రాజమండ్రి దగ్గర హ్యాపీగా వ్యాపారం చేసుకుంటున్నాడు.
ఆయ్
శుభం, సెటిల్ అయ్యారన్నమాట.
ఆయ్ ఆయ్
నాకు పెళ్లి కుదిరింది మాస్టారు. ఇలా రోడ్డు మీద ఆపి శుభలాగిస్తున్నానని తప్పుగా అనుకోవద్దు.
లే లే లే, కళ్యాణమస్తు. ఇంకా నన్ను గుర్తు పెట్టుకుని వచ్చి పిలిచావే, అది చాలు.
అదేంటండి, మన సుబ్బారావు మిమ్మల్ని దగ్గర నుండి తీసుకొస్తాడండి.
ఆయ్.
మేము వస్తామండి, నన్ను ఆశీర్వదించండి.
అలా కళ్యాణమస్తు. వీడే వీడే.
ఈరోజు ముద్ద పప్పేసుకొని తిన్నాను అందుకనే.
వీళ్ళే అంటావురా?
ఇదేరా. ఏమండి విమల గారు ఉన్నారండి?
ఎవరు
విమలేనా అండి?
ఎవరంటుంటే
విమల గారా? విమల్లాగుంది. విమలే.
ఎవరండి? విమల నేనే. ఏం పని మీద వచ్చారు?
నేను మిమ్మల్ని సీన్ని, సారీ నేనండి సీన్ని. మనం టెన్త్ కలిసి చదివాము.
ఆ అవును, నువ్వు సీను కదూ? ఎన్నాళ్ళైంది నిన్ను చూసి. రారా లోపలికి రా. ఏయ్ తీసుకో.
ఒరే నిన్ను గుర్తుపట్టింది కానీ నన్ను గుర్తుపట్టలేదురా.
అన్నట్టు ఇటు సుబ్బు గుర్తుపట్టలేదా? ఈడు మందు కూడా టెన్త్ చదివాడు.
సుబ్బారావు, కూర్చోండి కూర్చోండి. ఇన్నేళ్ళైనా నన్ను బాగానే గుర్తుపెట్టుకున్నావు సీను. అయ్యో మర్చిపోయాను, మంచినీళ్ళు తెస్తాను.
మీరు విమల పిల్లలారా?
అవును.
ఏం చదువుతున్నారు?
నేను నాలుగు, వీడు రెండు, తనేం చదవట్లే.
ఏం చదవట్లేదా? చిక్కిడిలి చిక్కిడి కన్నా కుచుకుబు. Thank you.
నిజంగా నేను నమ్మలేకపోతున్నాను సీను, ఎంత మారిపోయావో. ఎక్కడుంటున్నావు?
హైదరాబాద్లో ఉంటున్నాను. అవును, నువ్వేంటిలా?
నాకేంటి, నేను బాగానే ఉన్నానుగా. ఇదిగో చూడు, ముగ్గురు పిల్లలు, ఇంతకంటే ఏం కావాలి? అదిగో మా ఆయన మాటల్లోనే వచ్చేశారు.
ఎవరో?
వీళ్ళు నాతో పదో తరగతి చదివారండి. ఇతను సీను, ఇతను సుబ్బు.
నమస్కారం అండి, కూర్చోండి.
నమస్కారం.
అవును, వాళ్ళకి తినడానికి ఏమన్నా పెట్టావా?
అది ఎండలో వచ్చారుగా, ఏదన్నా కూల్ డ్రింక్స్ పట్టరండి.
మీరు మాట్లాడుతూ ఉండండి, నువ్వు వంటకి ఏర్పాటు చేయి, నేను ఇప్పుడే వస్తాను.
నాన్న నాకు కూల్ డ్రింక్, నాన్న నాకు కూల్ డ్రింక్, నాన్న
అలాగే
తెస్తాలేరా, నువ్వు ఉండు.
నాకు కూల్ డ్రింక్.
కూర్చోండి. సీను భోంచేసి మరీ వెళ్ళాలి.
ఇప్పుడు భోజనం
ఐదు నిమిషాలు వచ్చేస్తాను.
ఎరా నాన్న?
నీ పేరేంటి?
సీను.
నా పేరు కూడా సీను.
నీ పేరేం పేర్రా?
వెంకటేశ్వరరావు.
ప్రతి ఊర్లోనూ పది మంది సీన్లు, పది మంది వెంకటేశ్వరరావులు ఉంటారు. అంత ఫీల్ అవసరం లే.
హైదరాబాద్లో పెళ్ళి అంటున్నారు, అంత దూరం రావాలంటే ఇబ్బందే.
అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ హైదరాబాద్ రాలేదు.
మీరు పెళ్లికి రావడానికి సుబ్బారావు అన్ని ఏర్పాట్లు చేస్తాడండి.
కోతల సమయం కదా, అందుకని.
ఆడింత దూరం వచ్చి కార్డు ఇచ్చినప్పుడు పెళ్ళికి రాకుంటే బాగోదు కదండి.
మీరు పిల్లలతో పెళ్లికి వస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది.
ఇప్పుడు నేను వెళ్తుంది కేరళకి. మా నాన్న పోస్ట్ మాస్టర్ అవటం వల్ల ఎప్పుడూ ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండేవి. నా కాలేజ్ జీవితం అంతా కేరళలోనే గడిచింది. కొత్త ఊరు, కొత్త భాష, కొత్త ఆచారాలు, కొత్త సంప్రదాయాలు. విమలను మర్చిపోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను. తనను మర్చిపోయేలా చేసింది ప్రేమంటే ఏంటో నాకు తెలిసింది ఈ కేరళలోనే.
నమస్కారం సార్.
నమస్కారం.
ഞാൻ ഇവിടുത്തെ പോസ്റ്റ്മാനാ, ഗോവിന്ദൻകുട്ടി. ഞാൻ സാറിനെ സ്വീകരിക്കാൻ വേണ്ടി വന്നതാ. അത് വേറെ വെള്ളത്തിൽ കൊണ്ടുവാ, നമുക്ക് പോവാം സാർ.
మన ఊళ్ళో పేట నుంచి ఇంకో పేటకి వెళ్ళటానికి సిటీ బస్సులు ఎక్కుతాం కదా, అలా ఇక్కడ పడవాలన్నమాట.
కాకపోతే అక్కడికి ఇక్కడికి ఒకటే తేడా, అక్కడ రన్నింగ్ లో బస్సులు ఎక్కొచ్చు, ఇక్కడ ఇలా రన్నింగ్ లో పడవలు ఎక్కలేము.
రామ్, మెల్లిగా మెల్లిగా.
ആ, പതുക്കെ പതുക്കെ. ഇതാണ് പോസ്റ്റ് ഓഫീസ്. താമസിക്കാനുള്ള സൗകര്യം ഇവിടെ തന്നെ ഉണ്ട്. ഞാൻ വരട്ടെ.
నమస్కారం.
ఛే, ఉన్న రెండు బోట్లు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు కాలేజ్కి వెళ్ళాలరా బాబు.
ശ്ശോ, വള്ളം പോയല്ലോ. ഇനി ഞാൻ എന്ത് ചെയ്യും? ഇത്രയും ഓടി വന്നിട്ട്. ആ ചേട്ടാ, വെള്ളം എത്ര പെട്ടെന്ന് പോയത്?
చేట అంటే కొంపతీసి బోటు కాదు కదా. ఈ మలయాళం కూడా ఏంట్రా బాబు, ఒక ముక్క అర్థం కావట్లేదు.
പുള്ളി ഇവിടെ പുതിയ ആളാ?
నాకు మలయాళం రాదండి.
ആ,
I don't know Malayalam, I'm Telugu man.
ഓ അതെയോ. അപ്പൂപ്പാ, അപ്പൂപ്പാ, ഒന്ന് വേഗം വന്നേ.
എന്താ കുട്ടി, എന്താ കാര്യം?
കോളേജ് വെള്ളം പോയി അപ്പൂപ്പാ, എന്നെ നക്കരെ കൊണ്ട് വിടാവോ?
അതിനെന്താ, വിടാലോ, കേറിക്കോ. ആ, അതിങ്ങോട്ട് തന്നെ. ആ, പതുക്കെ.
പുള്ളിക്ക് എവിടെയാ പോവേണ്ടത്? കോളേജിലേക്കാ?
S D college.
S T കോളേജിലോ? ഞാനത് കോളേജിലാ പഠിക്കുന്നത്. വരൂ, ഇതിൽ പോവാം. വന്നോളൂ, കം. ശരി അപ്പൂപ്പ.